హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipe. ఈరోజు మన వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో ములక్కాడ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, బిర్యానీ, రోటీ దేంతో తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కావలసిన పదార్థాలు అయితే చూద్దాము. ఒక పెద్ద సైజు ములక్కాయ అయితే తీసుకున్నాను. తీసుకొని క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఒక పెద్ద సైజు ములక్కాయకి 10-11 పీసెస్ అయితే అయ్యాయి అన్నమాట. ఒక పెద్ద టమాటా తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని అది కూడా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి ముక్కలు, ఒక స్పూను ధనియాలు, 2 స్పూన్లు నువ్వులు, ఒక టేబుల్ స్పూను పల్లీలు. మిగతావి చేసుకుంటూ చూసేద్దాము. 2 రెమ్మల చింతపండును అయితే నానబెట్టుకుని పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇలా పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్ లోనే పల్లీలు, కొబ్బరి, ధనియాలు వీటన్నిటిని వేసుకొని లో ఫ్లేమ్ లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్ లోనే లవంగాలు, పట్ట, యాలకులు వేసుకోవాలనుకుంటే మసాలా దినుసులు అనేవి ఈ స్టేజ్ లో వేసుకోండి. నేను వేయడం అనేది మర్చిపోయాను, తర్వాత వేసాను అనమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత నువ్వులు అయితే వేసుకుంటున్నాను. నువ్వులు వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ వేడికి నువ్వులు త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన తర్వాత ఇలా బౌల్లోకి అయితే తీసుకున్నాను. మళ్ళా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువ కదండి, చూసారు కదా. పులిగరం మసాలా అయితే ఇంట్లో వేసుకుంటున్నాను. మీరు ఫ్రై చేసేటప్పుడే వేసుకోండి, నేను మర్చిపోయాను. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాము. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఆ తర్వాత ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి ఉల్లిపాయని, మరీ మెత్తగా కాకుండా. చిన్నవైతే 2 వేసుకోండి, పెద్దదైతే 1 వేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఈ మసాలాలు కానీ వేసుకునేవన్నీ కూడా వేసుకోవాలి. ఈలోపు ఆనియన్ పేస్ట్ పట్టిన మిక్సీ జార్లోనే నేను ఇవన్నీ కూడా వేసేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాము. ఈలోపు ఆనియన్ పేస్ట్ కూడా వేగిపోయింది. కొంచెం లైట్గా లైట్ పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసిన 2 మినిట్స్కి మునక్కాడలు కూడా వేసేసుకుందాము. వేసేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ అయితే ఈ విధంగా మగ్గించుకుందాము. ఈలోపు ఇది గ్రైండ్ చేసుకున్నదంతా కూడా ఇది కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. అల్లం పేస్ట్, ఆనియన్స్ పేస్ట్ మొత్తం కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ములక్కాడలు కూడా వేసుకోవటం వల్ల కొంచెం వేగుతాయి, అవి కూడా కర్రీ తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. అందువల్ల నేను ముందుగానే వేసాను.
ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అంతా మసాలా కారం వేసాను. మీరు మసాలా కారం వేయకపోతే ధనియా పౌడరు, జీరా పౌడరు వేసుకోండి. తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. తర్వాత చెక్ చేసుకుని వేసుకోవచ్చు, తక్కువగా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకున్నాను. ఇలా కట్ చేసుకోకుండా మీరు టమాటా ప్యూరీని కూడా వేసుకోవచ్చు. టమాటా బాగా పండిపోయింది కదండి, తొందరగానే మగ్గిపోతుందని నేను ఈ విధంగా వేసాను. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి, టమాటా మగ్గిపోయేంత వరకు. 5 మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. మీకు టమాటాలు వేసుకోవడం ఇష్టం లేకపోతే మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అంతటిని కూడా దీంట్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇలా పేస్ట్ లాగా తయారైంది. కొంచెం వాటర్ వేసి ఆ గిన్నెని కడిగి ఆ వాటర్ని కూడా దీంట్లో వేసేసాను. వేసేసి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా వేసుకుంటున్నాను. 2 రెమ్మల చింతపండు అయితే తీసుకొని ముందుగానే నానబెట్టుకున్నాను. ఆ చింతపండుని రసం తీసి ఇప్పుడు దీంట్లో వేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఈ కారాలు, ఉప్పులు, మసాలాలు అన్నీ కూడా ముక్కలకి పట్టే విధంగా కొంచెం ముక్కలు మెత్తబడేదాకా మనము ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. అందుకని ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోండి. నేను కొంచెం ఒక టీ గ్లాస్ వాటరే వేసాను. చూసారు కదా, ఈ విధంగా గ్రేవీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మునక్కాయ బాగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకుందాం. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసిందంటే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్లు. మునక్కాయ కూడా ఉడికిపోయింది. నేను ఈ ప్రాసెస్ అంతా కూడా నేను లో ఫ్లేమ్లోనే చేశాను. మునక్కాయ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. చూడండి, మెత్తగా అయిపోయింది, చాలా మెత్తగా అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిపోయేటప్పటికి మరి కొంచెము అది గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ ములక్కాడ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది అనమాట. దేంతో తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.